సార్, ఇది మార్వాడీల వాదమే కాకుండా ఇక్కడ స్థానికంగా పుట్టి స్థానికంగా ఉన్న వాళ్ళు మన వాళ్ళని దగ్గర రానియకుండా కొంతమంది పెత్తనం చేసుకుంటా గ్రూపులుగా తయారయ్యి దగ్గర రాణిస్తలేరు కదా సార్, దానికోసం వివరించండి.
ఇప్పుడు నేను అనేది అదే, ఇప్పుడు మార్వాడీలు, బీహారీలు లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకునేది ఒకటి రెండు అవకాశాలు కొన్ని తగ్గిపోతున్నాయి అనేది ఒకటి. కానీ నేననేది ఏంటంటే అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, కాన్షీరామ్ గారు కానీ, మాలాంటి వాళ్ళం కానీ గత 40 సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళే కొన్ని తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వర్గాలు, కొన్ని కులాలు బాగా అభివృద్ధి చెంది ఈ ప్రజాస్వామ్యానికి సంబంధించినట్టు కొన్ని స్థావరాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యము ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యము అనేది చట్టాలు, శాసనాలు చేసే దాంట్లో అసెంబ్లీ, అదేవిధంగా శాసన మండలి, సెక్రటేరియట్, లేకపోతే రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీలు అనుసరించే విధానాలు, వీటిళ్లలో మొత్తం ఏంటంటే ఆక్రమణవాదమే కదా. ఇప్పుడు మార్వాడీలు వచ్చి ఇక్కడ ఆక్రమించుకుంటున్నారు, లేకపోతే వీళ్ళంతా కబలించి వేస్తున్నారు అని మనం ఏ విధంగానైతే ఇప్పుడు మాట్లాడుతున్నాము, అసలు ఆయా రాజకీయ పార్టీలను కూడా రెండు మూడు వర్గాలే, రెండు మూడు కులాలే కబ్జా పెట్టి ఆ కులాల్లో ఉన్న పెట్టుబడిదారులు, కాంట్రాక్టర్లే. కాంగ్రెస్ పార్టీ ఉందనుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు రాజకీయ నాయకులుగా ఎదిగి ఆ పార్టీలు మొత్తం ఏంటంటే కబ్జా చేసి ఆ పార్టీలో ఎమ్మెల్యే టికెట్లను కొల్లగొడుతున్నారు, ఎంపీ టికెట్లను కొల్లగొడుతున్నారు, పదవులన్నీ ఒకటే వర్గానికి పంపిణీ చేస్తున్నారు. బీసీలు ఒకప్పుడు గెలిచిన ఎమ్మెల్యే సీట్లను, ఎంపీలు గెలిచినటువంటి నియోజకవర్గాలన్నీ కూడా ఒకటే వర్గం గెలిచే విధంగా టికెట్లను ఇచ్చుకొని పంపిణీ చేసుకుంటున్నారు. అది కూడా ఆక్రమణవాదమే. అంటే బీసీలు, ఎస్సీలు, బడుగు బలహీన వర్గాలు, బలహీనులు, అమాయకులు కాబట్టి వాళ్ళ సీట్లో వాళ్ళకి దక్కాల్సిన ఉద్యోగాలను, వాళ్ళకి దక్కాల్సిన కాంట్రాక్టర్లను, నామినేటెడ్ పదవులను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కొన్ని వర్గాలకు సంబంధించినటువంటి పెట్టుబడిదారులు, నాయకులు, కాంట్రాక్టర్లు అందరూ మిలాఖత్ అయి ఆ పార్టీ ద్వారా ఏంటిది అని అంటే మిగతా వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా ఆక్రమించుకుంటున్నారు. వాళ్ళని గెలవకుండా చేస్తున్నారు, వాళ్ళను మంత్రులు కాకుండా చేస్తున్నారు, ఎమ్మెల్యే కాకుండా చేస్తున్నారు. టికెట్లన్నీ ఒకే వర్గానికి, ధనిక వర్గానికి టికెట్లు ఇచ్చుకొని మొత్తం ఈ రాష్ట్రాన్ని ఏంటనంటే ఆక్రమించినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి ఆక్రమణవాదము గత అనేక సంవత్సరం స్వాతంత్రం వచ్చిన కానించి కొనసాగుతుంది. బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ కూడా చేసేది ఆక్రమణవాదమే కదా. అంటే ఏంది, బీసీలకు దక్కాల్సిన టికెట్లను, అదేవిధంగా ఇతర ముస్లింలకు దక్కాల్సిన టికెట్లను, మహిళలకు ఇవ్వాల్సినటువంటి టికెట్లను ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ధనికులు, కాంట్రాక్టర్లు, పెట్టుబడిదారులు అందరు కలిసి ధనికులకే టికెట్లు ఇచ్చే విధంగా వాతావరణాన్ని సృష్టించి ఒకే వర్గం వాళ్లకు టికెట్లను పంపిణీ చేస్తున్నారు. అది కూడా ఆక్రమణవాదమే, అది కూడా సామ్రాజ్యవాదమే, అది కూడా కొల్లగొట్టడమే. ఇక్కడ నేటివ్గా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి బడుగు బలహీన వర్గాలు అనేక కులాల పేర్లతోటి, సమూహాల పేర్లతోటి జీవిస్తున్నారు. ఇప్పుడు ముదిరాజులు 9.5-10% జనాభా ఉంది. కానీ 9-10% జనాభా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ జనాభా ప్రకారం టికెట్లు ఇవ్వడానికి టీఆర్ఎస్ సిద్ధంగా లేదు, కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు, లేదంటే బీజేపీ పార్టీ సిద్ధంగా లేదు. గౌడుల జనాభా కులాల రూపంలో, సమూహాల రూపంలో గ్రామాలలో లక్షలాది మంది జీవిస్తున్నారు. యాదవులు సమూహాలుగా జీవిస్తున్నారు. రజకులు ఉన్నారు, నాయ బ్రాహ్మణులు ఉన్నారు, కుమ్మర్లు ఉన్నారు, సంచార బీసీ కులాలు ఉన్నాయి, యాచక కులాలు ఉన్నాయి, వలస కులాలు ఉన్నాయి. మరి ఈ కులాలన్నీ పెద్ద మొత్తంలో ఇదే రాష్ట్రంలో ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలే, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళే. కానీ వీళ్లకు దక్కకుండా కొన్ని కులాలు బలవంతంగా ఎదిగి భూస్వామ్య కులాలుగా గతంలో ఉండి తర్వాత ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పెట్టుబడిదారులుగా ఎదిగి కార్పొరేట్ సెక్టర్గా ఎదిగి మొత్తం వందల కోట్లు ఒక్కొక్కరి చేతుల్లో పోయి ఇప్పుడు వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ను, అదేవిధంగా బీజేపీని శాసిస్తున్నారు. ఇది కూడా ఆక్రమణ. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మొత్తం ఏంటంటే కొన్ని పార్టీల ద్వారా కొన్ని కులాలకే మొత్తం ఏంటంటే అధికారాన్ని కట్టబెడుతున్నారు. ముఖ్యమంత్రి పదవులన్నీ వాళ్ళే కదా. అంత ఇప్పటి వరకు బీసీలకు ముఖ్యమంత్రి పదవులు లేవు, ఎస్సీలకు ముఖ్యమంత్రి పదవులు లేవు, గిరిజనులకు ముఖ్యమంత్రి పదవులు లేరు, మహిళలకు ముఖ్యమంత్రి పదవులు లేరు. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరు, ఇక్కడ లేరు. మూడు కులాలే కదా. వీళ్ళు కూడా అంతే కదా. ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగిన వాళ్ళు మన బంధువులు, మన చుట్టాలు, మన దగ్గరి వాళ్ళు, మన కులస్తులు అని మనం చెప్పుకుంటుంటే ఈ వీళ్ళే, ఈ తెలంగాణ వాదులే రాజకీయ రంగాన్ని, కాంగ్రెస్ పార్టీని మొత్తం కబ్జా పెట్టారు కదా. మొత్తం అసెంబ్లీని అంతా కబ్జా పెట్టారు కదా. బ్యూరోక్రసీ సెక్రటేరియట్ నిండా వాళ్ళ అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు, కొన్ని వర్గాల ఉద్యోగస్తులే ఉన్నారు కదా. మరి ఇది కూడా ఆక్రమణవాదమే. ఇది కూడా, దీన్ని కూడా ఓడించాల్సిన, దీన్ని కూడా సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది, సమానత్వం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే కాన్షీరామ్ గారు కానీ, అంబేద్కర్ కానీ, మాలాంటి వాళ్ళని కానీ మేము కోరుకునేది ఏంటి అంటే అసలు ఇక్కడ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వాళ్లకు వాటా లేదు, గౌరవం లేదు, ప్రాధాన్యత లేదు, రిప్రజెంటేషన్ లేదు, వాళ్ళని గౌరవం లభించటం లేదు. ఇక్కడి వాళ్ళే అణచివేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళే ఈ ఇక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజానీకమైనటువంటి బడుగు బలహీన వర్గాలను అణచివేస్తున్నారు. ఇక్కడ హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళే, ఈ రాష్ట్రంలో పెరిగినటువంటి హిందువులమని చెప్పుకునే వాళ్ళే హిందువులుగా ఉన్నటువంటి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను అణిచివేస్తూ ఉన్నారు. ఇది కూడా పెద్ద వైరుధ్యమే. మేము అనేది ఏంటంటే ఈ వైరుధ్యమే ప్రమాదకరమైంది. ఫస్ట్ ఈ వైరుధ్యాన్ని ముందు సాల్వ్ చేయాలి, దీన్ని మనం పరిష్కారం చేయాలి. అందుకనే ఇది సంవత్సరాల తరబడి నుంచి వస్తున్నట్టు వైరుధ్యం. దేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకు స్వాతంత్రం ఎక్కడొచ్చింది? వీళ్ళు స్వతంత్రంగా ఎక్కడ నిర్ణయాలు తీసుకుంటున్నారు? చట్టాలు శాసనాలు చేసేదంతా కాంట్రాక్టర్లు, ధనికులు కాంగ్రెస్ పార్టీ రూపంలో, బీఆర్ఎస్ రూపంలో, బీజేపీ రూపంలో ఎన్నికై వాళ్ళు చట్టాలు చేస్తుంటే వీళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ప్రేక్షకులుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇది కూడా ఒక ప్రమాదమే. అంతకంటే ఎక్కువ ప్రమాదం ఇది ఇంకా ప్రధానమైంది. కాన్షీరామ్ గారు చెప్పినటువంటి ఉద్యమం మేము 1986 నుంచే, 89 నుంచే బీఎస్పీని ఇక్కడ స్థాపించి ఇక్కడ ఈ జనానికి రాజ్యాధికారాన్ని పంచివ్వాలి, ఎమ్మెల్యే టికెట్లు పంచివ్వాలి, నామినేటెడ్ పదవులు పంచివ్వాలి, బడ్జెట్ పంచివ్వాలని మేము ఉద్యమాలు చేస్తున్నాం సమానత్వం కోసం. మేము చేసేది అదే కదా. కొంతమంది పెత్తనాన్ని అరికట్టడం కోసమే మేము ఉద్యమాలు చేస్తున్నాము. ఇది ప్రధానమైంది కదా. ఈ వైరుధ్యాన్ని ముందు బ్రేక్ చేసేయాలి. దీని కాకుండా కొంతమంది ఏంటంటే తెలంగాణ సమస్య ప్రధానమైంది, లేకపోతే ఇంకో సమస్య ప్రధానమైంది అని వాళ్ళంతా అగ్రకులాల నాయకత్వంలో ఉండి, అగ్రకులాల నాయకత్వంలో ఉంటే ఏం చేస్తున్నాయి? ప్రతి ఉద్యమం కూడా తెలంగాణ ఉద్యమం వచ్చింది, సక్సెస్ అయ్యి రాష్ట్రం ఏర్పడ్డది, అగ్రకులాలే ముఖ్యమంత్రులు అయ్యారు. అంటే కొంతమంది ఏంటి అని అంటే అగ్రకులాల నాయకత్వంలో పనిచేస్తే అది అగ్రకులాలకే వెళ్తుందని మేము చెప్పాము. కొండ లక్ష్మణ్ బాపూజీ మాలాంటి వాళ్ళని చెప్పాము. మేము ప్రత్యేకంగా మా నాయకత్వంలో తెలంగాణ ఉద్యమాన్ని నిర్వహించాము. కానీ కొంతమంది కమ్యూనిస్టు పార్టీలలో ఉన్నోళ్ళు, ఇతర పార్టీలలో ఉన్నోళ్ళు అందరూ కూడా తెలంగాణ ఉద్యమం పేరుతోటి అగ్రవర్ణాల కింద పనిచేసి వాళ్ళంతా అగ్రవర్ణాలని తెలుసు, వాళ్ళు గెలిస్తే రేపు తెలంగాణ వస్తే వాళ్ళ ప్రభుత్వాలే ఏర్పడతాయని తెలుసు, కానీ వాళ్ళ కింద పనిచేశారు. ఇక్కడి నుంచి అక్కడికి మారుతున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి మారుతున్నారు, మళ్ళీ బీఆర్ఎస్ ను గెలిపిస్తున్నారు ఒకసారి, ఒకసారి మళ్ళీ కాంగ్రెస్ ను గెలిపిస్తున్నారు, ఒకసారి బీజేపీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు బహుజన సమాజ్ పార్టీ దృక్పథంతో పూలే, అంబేద్కరు, కాన్షీరామ్ గారు, నారగోని గారు లాంటి వ్యక్తులు చేసిన పోరాటాలలో ఎక్కడ వచ్చి పాల్గొన్నారు, ఎక్కడ విజయవంతం చేయడానికి ప్రయత్నం చేశారు అంటే వాళ్ళంతా కూడా మాట్లాడటం అయితే మాట్లాడుతున్నారు, కానీ అగ్రకులాల నాయకత్వంలో ఉండి మాట్లాడుతున్నారు. అగ్రకులాల మీద కోపం వస్తే మళ్ళీ ఇంకో అగ్రకుల పార్టీని గెలిపిస్తున్నారు. దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? వాళ్ళు మోసం చేస్తున్నారు, వీళ్ళు మోసం చేస్తున్నారు. ఇంకా వీళ్లకు ప్రత్యామ్నాయంగా వాళ్ళను, వాళ్ళకు ప్రత్యామ్నాయంగా వీళ్ళను గెలిపించడానికి శ్రమనంతా వృధా చేస్తున్నారు. కొంతమంది సోదరులు ఆ విధంగా ఆలోచిస్తున్నారు. వాళ్లకు కాన్షీరామ్ గారి నాయకత్వంలో ఆ సిద్ధాంతం తీసుకొని పనిచేయాలి అని అంటే నామోషి, అంబేద్కర్ గారి సిద్ధాంతం ప్రకారం రాజ్యాధికారమే మాస్టర్ కీ అని పనిచేయాలి అని అంటే నామోషి. వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ సిద్ధాంతాలు మాట్లాడుతుంటారు, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుంటారు, ఈ సిద్ధాంతాలు మాట్లాడుతుంటారు, బీఆర్ఎస్ లో పనిచేస్తుంటారు. కాబట్టి ఇది ప్రమాదకరమైంది కదా. అందుకనే మేము ఈ మార్వాడి ఇవన్నీ తర్వాత కాలంలో చట్టాలు శాసనాలు అవి చేసే అవకాశం ఉంది. కానీ ఇదైతే అసలు పాలక వర్గంలోనే లేము, బానిసలమే, రాజకీయ బానిసలమే. ఓట్లు వేయటానికే, కుల వృత్తులు చేయటానికే, మొత్తం ఏంటంటే బండచాకిరి పని చేయటానికే మేము పనిచేస్తున్నాము. కాబట్టి ఈ వైరుధ్యమే ముందు ప్రమాదకరంగా ఉంది. దీన్ని సరి చేసుకుంటే ఇక్కడ ఉన్నోడే మనకు అధికారం పనిచేయకపోతే ఇంకా బయటోని గురించి ఏం మాట్లాడతాం మనం? ఇక్కడ పుట్టి పెరిగినోడే మనల్ని.